పార్టీలకు అతీతంగా అర్హత ప్రామాణికంగా అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు అందాలని ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి తమ్మినేని సీతారాం అన్నారు. సరుబుజ్జిలి మండలం పాలవలస వెంకటాపురం గ్రామాల్లో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని బుధవారం నిర్వహించారు. ఈ సందర్భంగా స్పీకర్ తమ్మినేని మాట్లాడుతూ ప్రభుత్వం అమలుపరుస్తున్న పథకాల పట్ల ప్రజల్లో మరింత అవగాహన, చైతన్యం కల్పించే విధంగా చివరి లబ్ధిదారులకు కూడా గుర్తించి పథకం అందే విధంగా చూడాలని అధికారులను ఆదేశించారు. ఇది జగనన్న ప్రభుత్వమని, పార్టీలకు అతీతంగా పథకాలు అందించాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కేవీజీ సత్యనారాయణ, జడ్పీటీసీ సూరవరపు నాగేశ్వరరావు, మండల పార్టీ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్ బెవర మల్లేశ్వరరావు, స్థానిక సర్పంచ్ గర్జన మోహన్ రావు, స్థానిక నాయకులు, సిబ్బంది పాల్గొన్నారు.
వస్తానమ్మా.
పర్లేదు.
ఎండ శ్రీ పెన్షన్ ఇంటికే తెచ్చిస్తున్నారు కదా తల్లి. అలాగే చేయూత కూడా పడింది 18,000 వస్తాను. ఇది మూడు తడవలుగా పడింది.
మల్లేష్ గారు.
డ్వాక్రా సున్నా వడ్డీ కూడా పడింది. ఇవన్నీ కలిపితే 1,95,392 రూపాయలు ఈ 4.5 సంవత్సరాల్లో జగన్ గారి సంక్షేమ కార్యక్రమాల వల్ల మనకు అందాయమ్మా. ఇవి అందాయో లేదో తెలుసుకోమనమని జగన్ గారు పంపించారు. అమ్మా తల్లి దండ రాజారావు గారు అమ్మఒడి పడింది. తర్వాత జగనన్న తోడు పడింది 15,000 సారి పడింది ఇంకా. తర్వాత సున్నా వడ్డీ కూడా పడింది. ఇవి అందుతున్నాయో లేదో తెలుసుకోమనమని జగన్ గారు పంపించారమ్మా. అందుతున్నాయి కదా. అమ్మఒడి పడిందమ్మా. జగనన్న చేదోడు పడింది 15,000 చొప్పున. వృత్తి వృత్తిలో జగనన్న తోడు పడింది. అంతే కదా. తమ్ముడు అలా చూస్తాను. దా, దా, దా. ఓకే, వీళ్ళకి స్కూల్ పోవట్లేదా?
ముందు కొంతే అవుతుంది సార్ దగ్గర.
మొట్టమొదటి వీళ్ళకి స్కూల్ ప్రారంభమైన దగ్గర నుంచి ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి. పిల్లలు పెన్షన్ ఇవ్వడానికి నీకు ఏజ్ లేదు, వయసు అవ్వాలి. మరి అమ్మ డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నారా? లేదు. దానివల్ల ఏమిటంటే ఆసరా రాలేదు. తర్వాత ఏమిటంటే వెబ్సైట్లో మొట్టమొదటి పడతాయి. అది ప్రారంభమైతే మిగిలిన ఇవన్నీ టై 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 వీళ్ళే సింహద్వారం తలుపు తెచ్చారు సంక్షేమానికి.
అంతే, రైట్, అంతే.
అమ్మా
చెప్పాలి, లేకపోతే ఒకటి ఇంకొకటి.
చేయూత పడిందమ్మా. అంటే 18,750. తర్వాత డ్వాక్రా రుణమాఫీ అయింది, సున్నా వడ్డీ కూడా పడింది. ఇవన్నీ కలిపితే 74,976 రూపాయలు ఈ 4.5 సంవత్సరాల్లో జగన్ గారి పథకాల వల్ల అంతే కదమ్మా? రైట్, అంతే కదా మరి జగన్ గారు పంపించారు. 25,000 చొప్పున పెన్షన్ ఇంటికే తెచ్చిస్తున్నారు కదా. రైట్, ఇవన్నీ కలిపితే 1,58,000 రూపాయలు ఈ 4.5 సంవత్సరాల్లో మనకి అంతే కదన్నా? ఆజమ్మ అమ్మా, జగనన్న తోడు పడింది,
మీరు అటు ఇటు తిరుగుతారేంటి మీరు మధ్య పానకం పుడకలుగా కావాలండి తీసుకోవాలి.
డ్వాక్రా సున్నా వడ్డీ పడింది, డ్వాక్రా రుణమాఫీ అయిందమ్మా. సైకిల్ తీసుకున్నారు కదా, ఇవన్నీ కలిపితే 2,43,740 రూపాయలు మనకి అందాయి.
తీసేస్తాను. ఎంత తిరుగుతారు.
అందుతున్నాయా లేదో తెలుసుకోమనమని జగన్ బాబు.
హలో
తమ్ముడు
ఇలా నడిచిన ఎన్ని తీస్తారండి? మాట్లాడతాను చేస్తాను. లాస్ట్ రూమ్ లాస్ట్ మీదే అయిపోద్ది.
పద, పద, పద. పెన్షన్ అందింది.
నువ్వు ఉంటావా?
ఇవి మీకు అందుతున్నాయా లేదో
అక్కడికి వెళ్ళిపోతే
నువ్వు ఉంటుండు.
తెలుసుకోమనమని మనకి జగన్ గారు పంపించారు
అక్కడికి వెళ్తే సార్ మంచి ఫోటో వద్దు.
కదా.
అంటే పునాది వేసుకున్నాము, కట్టుకోలేకపోతున్నాము.
బిల్ అవ్వలేదు.
అక్కడికి వెళ్తే మంచి ఫోటో వద్దు, హైలైట్ అవుతుంది.
కట్టుకోలేక ఏడు కట్టుకుని
సైడ్ నుండి అయితే రెండు కనబడతాయి, బ్యాక్ నుండి అయితే
సరే, నేను బిల్ చేపిస్తాను,
అంతే మరి అంత రేటు
ఫేస్ కూడా కనబడుతుంది కదా.
ఇది కాదు నేను అనేది,
అలా లేదు బాబు.
తప్పదు.
అక్కడ కానీ సార్ వెళ్తే హైలైట్ అవుతుంది.
విద్యా దీవెన పడింది, వసతి దీవెన పడింది, వైఎస్ఆర్ చేయూత పడింది, రైతు భరోసా పడింది, అలాగే వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం పడింది, వైఎస్ఆర్ ఆసరా పడింది, వైఎస్ఆర్ పెన్షన్ కానుక పడింది. ఇవన్నీ కలిపితే ఇదేంటి వస్తానమ్మా.